Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 9వ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. మన ప్రభువైన యేసుక్రీస్తు అను తన కుమారుని సహవాసమునకు మిమ్మును పిలిచిన దేవుడు నమ్మదగినవాడు. సహవాసం అనేది మానవ జీవితంలో చాలా ప్రాముఖ్యమైంది. ఏ మనిషి కూడా పుట్టుకతోనే మంచివాడిగాను చెడ్డవారిగాను పుట్టరు. ఒకరి పుట్టుక వారి మంచి చెడును నిర్ణయించలేదు. కానీ ఒక వ్యక్తిని మంచివారిగా అయినా చెడ్డవారిగా అయినా మార్చేది వారి కుటుంబ పరిస్థితులు, సమాజం మరియు వారి సహవాసం. ఎటువంటి కుటుంబంలో జన్మించాలో మనం నిర్ణయించలేం. అలాగే ఈ సమాజాన్ని కూడా మనం ఒకేసారి మార్చలేం. కానీ మనం ఎవరితో సహవాసం చేయాలి అనేది మనమే నిర్ణయించుకోగలం. పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో అంటారు, దుర్మార్గులతో దుష్టులతో సాంగత్యం చేయకూడి అని. చెడ్డవారితో స్నేహం మంచివారిని కూడా చెడ్డవారిగా మార్చేస్తుంది. ఒకతను మార్కెట్కి వెళ్ళి 5 యాపిల్ పండ్లు కొని తీసుకుని వచ్చాడు. ఇంటికి వచ్చి చూసుకున్నాడు. ఆ 5 పండ్లలో ఒక పండు కుళ్ళిపోయింది. అయ్యో అని బాధపడ్డాడు. తర్వాత వాటిని ఒకే పాత్రలో జాగ్రత్తగా దాచిపెట్టాడు. ఒకరోజు తర్వాత అతను వచ్చి చూస్తే ఆశ్చర్యంగా 5 పళ్ళు కూడా కుళ్ళిపోయి కనిపించాయి. ఏం జరిగింది? ఆ కుళ్ళిపోయిన ఒక్క పండులోని క్రిమి మిగిలిన అన్ని పండ్లను నాశనం చేసింది. ఎంత జాగ్రత్తగా దాచినా కూడా ఆ వ్యక్తి మోసపోయాడు. ముందు పూర్తిగా మంచి పండ్లను సెలెక్ట్ చేసుకునే విషయంలో మోసపోయాడు. తర్వాత ఆ కుళ్ళిన పండును మిగిలిన మంచి పండ్ల నుండి వేరు చేసే విషయంలోనూ మోసపోయాడు. వాక్యం సెలవిస్తుంది గలతీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 9వ వచనంలో, పులిసిన పిండి కొంచెమైనను ముద్దంతయు పులియజేయును అని. ఈ పులిసిన పిండిని మంచి పిండిలో కలిపితే ఆ మంచి పిండి కూడా పులిసిపోతుంది. కాబట్టి మనం మన ఆత్మీయ స్థితి పెంచుకోవాలి అని తపన కలిగి ఉన్నప్పుడు మన సహవాసం ఎవరితో అనేది మనం పరీక్షించుకోవాలి. ఒకవేళ ఆత్మీయత లేని వారు మన స్నేహితులైతే వారి ప్రభావం మన మీద పడకూడదు. మన ప్రభావం, మన ఆత్మీయ జీవితం యొక్క సాక్ష్య ప్రభావం వారి మీద పడాలి. ఒకవేళ మనం బలహీనలమైపోతూ ఉంటే కనుక వారితో సహవాసాన్ని కట్ చేయడమే మంచిది. ఎందుకంటే మనల్ని సహవాసానికి పిలిచింది తన కుమారునితో సహవాసం కలిగి ఉండాలని. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయంలో ఉంటుంది, మోసపోకుడి, దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరుపును, నీతి ప్రవర్తన గలవారై మేల్కొని పాపము చేయకుడి, దేవుని గూర్చిన జ్ఞానము కొందరికి లేదు అని చూస్తాం. ఒకే గూటిలో పుట్టిన 2 చిలకలున్నాయి. అనుకోకుండా ఒకరోజు ఈ 2 చిలకలు ఒక వేటగానికి దొరికిపోయాయి. ఆ వేటగాడు ఆ రెండిటిలో ఒక చిలుకను తనింటికి తీసుకెళ్లాడు. మరొక చిలుకను దేవుని సేవకునికి అమ్మేశాడు.
ఒక చిలుక వేటగాని ఇంటిలో, మరొక చిలుక దేవుని సేవకుని ఇంటిలో పెరుగుతూ ఉన్నాయి. అలా అవి మాటలు కూడా నేర్చుకున్నాయి. కొన్ని రోజులకి అవి అక్కడున్న పరిస్థితులకు అలవాటు పడిపోయాయి. ఒకరోజు ఒక బాటసారి అలసిపోయి ఆ వేటగాని ఇంటికి వచ్చి బయట విశ్రమించాడు. అంతే, ఆ వేటగాని ఇంటిలో పెరిగిన చిలుక ఆ బాటసారిని చూసి, ఒరేయ్, ఇక్కడికి ఎందుకొచ్చావు? పో, వెంటనే వెళ్ళిపో అని, లేకపోతే నీ మెడ కొరికి చంపేస్తాను అని మాట్లాడింది. ఆ బాటసారికి భయం వేసి వెంటనే అక్కడి నుంచి పరుగు పరుగున వెళ్ళిపోయాడు. అది చూసి ఆ చిలుక నవ్వుకుంది. అలా ఆ వ్యక్తి కష్టపడుతూనే మరో ఇంటికి చేరాడు. అదే దైవజనుడి ఇల్లు. నెమ్మదిగా ఇంట్లోకి చూశాడు. వామ్మో, అక్కడ కూడా మరొక చిలకుంది. ఈ చిలక కూడా తనని తిడుతుందేమో అనుకుని ముందే ఆ ఇంటి నుంచి పారిపోదాం అనుకున్నాడు. అంతలో ఆ చిలుక, ఓ బాటసారి, నీకు స్వాగతం. నీ ప్రయాణం వల్ల బాగా అలసిపోయి ఉంటావు. కొంచెంసేపు విశ్రాంతి తీసుకో. ఆకలిగా ఉంటే అక్కడ కొన్ని పండ్లున్నాయి, తిను అని అనింది. ఈ బాటసారికి ఆశ్చర్యం వేసింది. ఒకే గూట్లో పుట్టాయి, కానీ వేరువేరు వ్యక్తుల సహవాసంలో పెరిగాయి అంతే. వాటిలో ఎంత మార్పు, ఎంత తేడా ఉంది. మంచి సహవాసం మంచి నడత నేర్పుతుంది. సో మనల్ని పిలిచింది దేవాది దేవునితో సహవాసం చేయడానికి. కాబట్టి మన సహవాసం ఎవరితోనో గమనించి దేవునితో సహవాసం పెంచుకుంటే సమస్త జ్ఞానానికి మించిన దేవుని సమాధానం మన జీవితంలో దొరుకుతుంది. ప్రతి సమస్యకి సమాధానం దొరుకుతుంది. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప దేవా, మీకు వందనాలు. పాపులమైన మమ్మల్ని పరిశుద్ధుడైన మీతో సహవాసం చేయడానికి మమ్మల్ని పిలిచి సమస్తాన్ని విడిచి మా కోసం ఒక మనిషిగా పుట్టి ప్రాణం పెట్టి మీ సొత్తుగా చేసుకున్నందుకు వందనాలు. దేవా, మీరు ఈ లోకానికి వచ్చిన ఉద్దేశం నాలో మాలో నెరవేరులాగన మా హృదయాలు తెరచి మీ సంకల్పానికి తల వంచే కృప నాకు మాకు ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డకు మీరు అనుగ్రహించండి. ఎందుకు అంటే మీరు పిలిచింది మీ సహవాసంలో ఉండాలని. అవునయ్యా, సహవాసం మాలో ఉంటే అయ్యా మీకు ఇంకా దగ్గర చేస్తుంది. దాంట్లో ఏ సహవాసమైనా తండ్రి నీకు వందనాలు ప్రభ, అది మాకు సమాధానాన్ని నింపుతుంది గనక అటువంటి కృపతో మేమందరము కూడా ప్రభ మీతో సహవాసం పెంచుకొని మీ సహవాసములో నేర్చుకునే భాగ్యాన్ని ప్రతి కుటుంబానికి దయచేయండి. దేవా, ఈ దినమంతా కూడా దేవా మా ప్రయాణాల్లో, పనిపాట్లలో, అన్ని విషయాల్లో మీరే కృప చూపండి. బలహీనులుగా ఉన్న వారిని ముట్టండి, స్వస్థపరచండి, బలపరచండి తండ్రి. ఏ సమస్యల కోసం బిడ్డలు ఎదురు చూస్తున్నారో, ప్రార్థిస్తున్నారో, సంవత్సరాల తరబడి ఎదురు చూస్తున్నారు, దేవా మీకు ఒక్క క్షణం చాలు ఏదైనా తండ్రి. వారి జీవితాల్లో ఏ సమస్యనైతే దీర్ఘకాలికంగా వాళ్ళు బాధపడుతూ ఉన్నారో ఆయా విషయాల్లో మీరే కార్యాలు జరిపి గొప్ప మేలులతో ప్రతి కుటుంబాన్ని తృప్తిపరచమని యేసుక్రీస్తు ప్రభు వారి ఘనమైన నామములో అడిగి వేడుకొని ప్రార్థించి పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్.